నిషేధించండి గంజాయి మాఫియాని వెంటనే, నిషేధించండి గంజాయి మాఫియాని వెంటనే, నిషేధించండి గంజాయి మాఫియాని వెంటనే.
ప్రశ్నించండి గంజాయిని ప్రోత్సహిస్తున్న ప్రభుత్వాలను, ప్రశ్నించండి గంజాయిని ప్రోత్సహిస్తున్న ప్రభుత్వాలను.
గారి ఆశయాలను సాధిస్తాం, సాధిస్తాం. పెంచలయ్య గారి ఆశయాలను సాధిస్తాం, సాధిస్తాం.
సాధిస్తాం, సాధిస్తాం,
పెంచలయ్య గారి ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం.
జోహార్ కామ్రేడ్ పెంచలయ్య.
ఖండించండి, ఖండించండి గంజాయి బ్యాచ్ నిషేధించండి పోలీసులని.
నిషేధించాలి, నిషేధించాలి గంజాయి ముఠాని వెంటనే.
ఖండించండి, ఖండించండి గంజాయి బ్యాచ్ వెంటనే.
ఎందుకు పెడుతున్నారు?
కలపండి.
ఎందుకు పెడుతున్నారు? ఎందుకు బంద్ సార్? ఇది బంద్, ఇది బంద్. ఇది ఎస్పీ గారిని అడగండి, చెప్పాము మేము.
నశించాలి పోలీసుల దుర్మార్గం, నశించాలి పోలీసుల దుర్మార్గం.
మీరు తీయాల్సిన పని మేము చేస్తున్నాం.
గంజాయికి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నటువంటి పోలీసులు.
బంద్ ఇది, మీరు ఆనందించవద్దు. బంద్ ఇది, బంద్ ఇది, బంద్, జిల్లా బంద్ ఇది, జిల్లా బంద్ సార్. మీరు ఆనందించకండి.
ఏం చెప్పారు నిన్న? ఏం చెప్పాం? పీస్ఫుల్ చేసుకుంటాం.
అవును, ఏం చేశారు? ఏం చేశాం మేము? మందు అంటే బస్సులు ఆపుతారు సార్. అవును, బంద్ అంటే బస్సులు ఆపుతాం. ఎంతమంది ప్రాణాలు పోతున్నాయి?
నీకు
వాళ్ళే ప్రకటించారు. మీరు భయాలు అడగండి.
లేదండి.
గంజాయి మాఫియా ముఠా చేతుల్లో అతి దారుణంగా హత్య కాబడ్డటువంటి ప్రజానాట్య మండలి కళాకారుడు, సిపిఎం నాయకుడు కొట్టావిట్టం పెంచలయ్య హత్యగావించబడ్డాడు. ఈ ప్రభుత్వం చేతగాని తనం వల్ల రాష్ట్రంలో విచ్చలవిడిగా గంజాయి మాఫియా డ్రగ్స్ విపరీతంగా రాజ్యమేలుతున్నాయి. డాన్లు, ఈ మాఫియా డాన్లు, డ్రగ్స్ను విక్రయించే డాన్లు విపరీతంగా పెరిగిపోతున్నారు. నేరపూరితమైనటువంటి జిల్లాగా ఈ nellore జిల్లా మారిపోయింది. అందులో భాగమే ఒక గంజాయి ముఠాన్ని వ్యతిరేకించి మా ప్రాంతంలో మాదక ద్రవ్యాలు ఉండకూడదు, మేమంతా బాగుండాలని చెప్పి మాఫియాని ఎదిరించిన దానికి కామ్రేడ్ పెంచలయ్యను అతి దారుణంగా హత్య చేశారు. దీనికి అంతటి కారణం ఈ రాష్ట్రంలో మాఫియాను, డ్రగ్స్ని నిషేధించలేకపోవడమే ఈ ప్రభుత్వం చేతగానితనం వల్లే ఇలా జరిగిందని మేము అంటున్నాం సోదరులారా. పెంచలయ్య కుటుంబం ఈరోజు అనాథలయ్యింది. ప్రభుత్వం అండగా నిలబడి ప్రభుత్వం చేయాల్సిన పనిని కామ్రేడ్ పెంచలయ్య చేశాడు. కానీ పెంచలయ్య కుటుంబం ఈరోజు వీధిన పడిపోయింది. మాఫియాను అరికట్టడంలో ప్రభుత్వం విఫలమైపోయింది. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరవాలా. ఈ డ్రగ్స్ని రాష్ట్రంలో నుంచి విపరీతం కేజీలు కేజీలు ఎక్కడ ఎకరాలు ఎకరాలు పండిస్తున్న అధికారులు, రాజకీయ పార్టీ నాయకులు అందరూ కూడా చోద్యం చూస్తూ ఉన్నారు. ఏమి చేయలేని నిస్సహాయ స్థితిలో ఈరోజు రాజ్యం ఉంది, ఈ రాష్ట్రం ఉంది. అందులో భాగమే ఈరోజు కనీసం పెంచలయ్య మృతితోనైనా ఈరోజు ఈ రాష్ట్రం కళ్ళు తెరవాలి, గంజాయి మాఫియాను రద్దు చేయాలి. ఈరోజు శాంతియుతంగా పెంచలయ్య కుటుంబానికి న్యాయం చేయాలా. ఆ హత్య చేసిన వాళ్ళని వెంటనే శిక్షించి ఈ పెంచలే కుటుంబానికి న్యాయం చేయాలా? అలాగే ఈ రాష్ట్రంలో గంజాయి మాఫియాని తుదముట్టించేంత వరకు ప్రభుత్వం పూనుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భం ఇప్పుడైనా కనువిప్పగలిగి ప్రభుత్వం కళ్ళు తెరవాలని చెప్పి ఈ సందర్భంగా ఈ రోజు బంద్ జరుగుతూ ఉంది.
nellore పట్టణంలో ఈ యొక్క డ్రగ్స్కి వ్యతిరేకంగా ప్రధానంగా గంజాయి అమ్ముతున్నటువంటి వారికి వ్యతిరేకంగా పోరాడినటువంటి సిపిఎం పార్టీ కార్యకర్త పెంచలయ్యని హత్య చేయడం జరిగింది. మేము అడుగుతున్నాం ఈ ప్రభుత్వాన్ని, ఈ పాలక వర్గాల్ని, అయా ఒక మాఫియా హత్య చేసే వరకు వెళ్ళిందంటే దానికి కారణం మీ ప్రభుత్వం కాదా అని చెప్పి మేము సిపిఎం పార్టీగా ప్రశ్నిస్తున్నాం. ఏమైంది మీ ఇంటెలిజెన్స్? ఏమైంది మీ వ్యవస్థలు? ఏమైంది మీ స్పెషల్ బ్రాంచ్? ఇవన్నీ మరుగున పడిపోయినాయా? కేవలం మీరు అధికార పార్టీకి తొత్తులుగా వ్యవహరించి వారు చేసేటువంటి ఇసుక మాఫియాకి, వారు చేసేటువంటి గ్రావెల్ మాఫియాకి అండదండలుగా ఉండడం తప్ప పిల్లకాయలు అన్యాయం అయిపోయేటువంటి డ్రగ్స్ మాఫియాని అరికట్టలేనటువంటి పరిస్థితి ఉన్నారు. మేము సూటిగా ఎస్పీ గారిని ప్రశ్నిస్తున్నాం, అమ్మా ఇప్పటికైనా ఈ యొక్క డ్రగ్స్ మీద మీరు దృష్టి పెట్టండి. ఈ nellore జిల్లాలో డ్రగ్స్కి వ్యతిరేకంగా పోరాడుతున్నటువంటి పోరాటాలకి మద్దతు ఇవ్వండి. అదే రకంగా ఈ యొక్క మాఫియాలని జిల్లా నుంచి తరిమి కొట్టాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.